తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువగళం దళపతి, నవశకానికి నాంది పలికిన యువనేత లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. యువగళం దళపతి, నవశకానికి నాంది పలికిన యువ నాయకులు లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. యువగళం దళపతి, యువగళం దళపతి, నవశకానికి నాంది పలికి శంఖారావం శంఖారావం పూరించడానికి వచ్చినటువంటి యువ నాయకులు లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. యువగళం దళపతి, యువగళం దళపతి, యువగళం దళపతి లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించవలసిందిగా TDP జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారిని కోరుతా ఉన్నాం. లోకేష్ గారి నాయకత్వం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. అందరూ కూర్చోవాలి, దయచేసి అందరూ కూర్చోవాలి. అన్నా incharges, cluster unit booth incharges కూర్చోండి అన్న, కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి దయచేసి అన్న, అందరూ కూర్చోవాలి. ఇప్పుడు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి ముందుకు తీసుకెళ్లవలసిందిగా ఇన్ఛార్జి వర్యులైనటువంటి శ్రీమతి కోళ్ళ లలిత కుమార్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.